Hardik Pandya, Rohit అంటే నీకెందుకంత అసూయ, నీకెందుకు అంత కుళ్ళు? నిజంగా నీ ప్రవర్తన చూస్తుంటే చిరాకు దొబ్బుతుంది. ఒక కెప్టెన్ గా నువ్వు ఎందుకు ఎందుకు పనికిరావు అని మరోసారి నువ్వే నిరూపించుకున్నావు. చాలా రోజుల నుండి చెప్తున్నట్లు హార్దిక్ కి రోహిత్ కి మధ్య విభేదాలు ఉన్నాయి. వీటికి సంబంధించిన చాలా వీడియోస్ కూడా చేశా. ఇక ఈ రోజు సాక్ష్యంతో సహా నిరూపణ అయిపోయింది రోహిత్ అంటే హార్దిక్ పాండ్యాకి అసూయ అని, రోహిత్ అంటే హార్దిక్ పాండ్యాకి కుళ్ళు అని. యాక్చువల్ గా ఏం జరిగిందంటే చెన్నైతో మ్యాచ్ లో ముంబై టీం ఇరవై పరుగుల తేడాతో ఓడిపోయిందిగా. ఆ ఓటమి తర్వాత హార్దిక్ పాండ్యా ప్రజెంటేషన్ సెరమనీలో మాట్లాడుతూ చెన్నై బౌలర్ పతిరానా అద్భుతంగా బౌలింగ్ వేశాడు అని పొగిడాడు. ఇక ధోనీనైతే ఆకాశానికి ఎత్తేశాడు. ఎంఎస్ ధోని వికెట్ల వెనుక ఉంటూ మ్యాచ్ మొత్తాన్ని కంట్రోల్ చేస్తాడు అని పొగడ్తలతో ముంచేశాడు. సరే, ఎంఎస్ ధోనీని ఎంత పొగిడినా తక్కువే, అన్నింటికీ తను డిజర్వ్ పర్సన్, అది వదిలేయండి. హార్దిక్ పాండ్యా చెన్నై టీం ఆట తీరును పొగిడాడు, పతిరానా బౌలింగ్ ని పొగిడాడు, ధోనీని పొగిడాడు. మరి అదే మ్యాచ్ లో తమ Mumbai team player hit man Rohit Sharma బీభత్సంగా బ్యాటింగ్ చేసి సెంచరీ బాది not out గా ఉన్నాడు. కానీ తన గురించి ఒక్క మాట, ఒక్కటంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నీకు ఆపోజిట్ టీం ప్లేయర్స్ అద్భుతమైన ఆట కళ్ళకు కనిపించింది, కానీ రోహిత్ శర్మ సెంచరీ నీ కళ్ళకు కనిపించలేదా? ఒక్క మాట రోహిత్ శర్మ సూపర్ గా ఆడాడు, విజృంభించి సెంచరీ చేశాడు, మా టీం చివరి వరకు పోటీలో నిలిచింది అంటే అది రోహిత్ శర్మ వల్లే అని ఏ ఒక్క మాటైనా మాట్లాడావా? ఎందుకు మాట్లాడతావు? రోహిత్ అంటేనే పడదు నీకు. అనవసరంగా రోహిత్ పై అసూయ పెంచుకున్నావు. రోహిత్ అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేస్తుంటే ఎక్కడ నీ కెప్టెన్సీకి గండి పడుతుందో అని కుళ్ళుకుంటున్నావు. ఇలా సొంత టీం ప్లేయర్ ఆట తీరును మెచ్చుకొని కెప్టెన్ అసలు కెప్టెన్ గానే పనికిరాడు. అందుకే అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పటికైనా తీసేయండి, తీసేయండి కెప్టెన్ గా హార్దిక్ ని, ఇచ్చేయండి, ఇచ్చేయండి కెప్టెన్సీని మళ్ళీ రోహిత్ కి. ఏమంటారు ఫ్రెండ్స్, హార్దిక్ పాండ్యా లాంటి ప్లేయర్ అసలు కెప్టెన్ గా పనికొస్తాడా? అతడు ఎంఐకి కెప్టెన్ గా డిజర్వ్డ్ పర్సన్ ఏనా? కామెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. Rohit Sharma die hard fans మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మరవకండి.